ಕಾಗತಿ ಗ್ರಾಮದಲ್ಲಿ ಡಾಕ್ಟರ್ ಬಿಆರ್ ಅಂಬೇಡ್ಕರ್ ಯುವ ಚೇತನ ಸಂಘದಿಂದ ನೂರ ಮೂವತ್ತ್ ನಾಲ್ಕನೇ ಜಯಂತಿಯನ್ನು ಆಚರಣೆ ಕಾಗತಿ ಗ್ರಾಮದಲ್ಲಿ ಡಾಕ್ಟರ್ ಬಿಆರ್ ಅಂಬೇಡ್ಕರ್ ಯುವ ಚೇತನ ಸಂಘದಿಂದ ಭಾರತ ರತ್ನ ಸಂವಿಧಾನ ಶಿಲ್ಪಿ ಡಾಕ್ಟರ್ ಬಿಆರ್ ಅಂಬೇಡ್ಕರ್ ಅವರ ನೂರ ಮೂವತ್ತ್ ನಾಲ್ಕನೇ ಜಯಂತಿಯನ್ನು ಅಂಬೇಡ್ಕರ್ ಭಾವಚಿತ್ರಕ್ಕೆ ಪುಷ್ಪನಮನ ಸಲ್ಲಿಸುವ ಮೂಲಕ ಅಂಬೇಡ್ಕರ್ ಜಯಂತಿಯನ್ನು ಅರ್ಥಪೂರ್ಣವಾಗಿ ಆಚರಣೆ ಮಾಡಲಾಯಿತು ನಂತರ ಡಾಕ್ಟರ್ ಆರ್ ಅಂಬೇಡ್ಕರ್ ಯುವ ಚೇತನ ಸಂಘದ ವತಿಯಿಂದ ಅತ್ಯುತ್ತಮ ಅಂಕ ಗಳಿಸಿರುವಂತಹ ವಿದ್ಯಾರ್ಥಿಗಳಿಗೆ ಸನ್ಮಾನಿಸಲಾಯಿತು ಈ ಕಾರ್ಯಕ್ರಮವು ಡಾಕ್ಟರ್ ಆರ್ ಅಂಬೇಡ್ಕರ್ ಯುವ ಚೇತನ ಸಂಘದ ತಾಲೂಕು ಅಧ್ಯಕ್ಷರಾದ ಆನಂದ್ರವರ ಅಧ್ಯಕ್ಷತೆಯಲ್ಲಿ ಕಾರ್ಯಕ್ರಮವು ನಡೆಸಿಕೊಟ್ಟರು ಇನ್ನು ಇದೇ ಸಂದರ್ಭದಲ್ಲಿ ಪಿಡಿಒ ವೆಂಕಟಾಚಲಪತಿ ಶ್ರೀನಿವಾಸ ಫಿಮ್ ಟ್ರಾನ್ಸ್ಫಾರಂ ಡೆವಲಪ್ಮೆಂಟ್ ಅಧ್ಯಕ್ಷರು ಚಿಂತಾಮಣಿ నారాయణప్ప వకీలరు కాకతి నారాయణ స్వామి వకీలరు ఆనంద సంఘత అధ్యక్షులు హాగు ఎలా పదాధికారులు మరియు గ్రామస్తులు హాజరైదరు వరది నవీన్ కిరణ్ చింతామణి ఈ కార్యక్రమం వద్ద కార్యక్రమాన్ని భావించుకోవాల్సిన అవసరం ఉంది ఎలా అంటే మాకంతా అంబేద్కర్ అని తెలిసేది అర్థం చేసుకునే సాధ్యమైంది ఎనిమిది పదో క్లాస్కి ఈ పిల్లోళ్ళు ఐదో క్లాస్కి మూడో క్లాస్కి అంబేద్కర్ ఒట్టు జీవన చరిత్రని వాళ్ళు నటన మూలక మనకు తెలిపించారు మళ్ళా మా తా పిలిచి ఎస్ఎల్సీలనో పియూసీలనో నన్నూరో మున్నూరో తీస్తే చాలా గ్రేట్ ఉంటా ఉంటుంది మాకు డిగ్రీలు వరకు మైకెత్తుకొని మాట్లాడేది వస్తూ ఉండలా వీళ్ళంతా కూడా పియూసీ ఎస్ఎస్ఎల్సి ఐదో కనే మాట్లాడుతూ ఉన్నారు ఇది ఏం చూపిస్తూ ఉందంటే డెవలప్మెంట్ అనేది అభివృద్ధి అనేది ముందుగా పోతూ ఉంది ఆ పోతూ ఉండే స్పీడ్కి అందరూ కూడా సహకరించాల్సి ఉన్నట్లు అవసరం ఉంది దీంట్లో ముఖ్యంగా పెద్దోళ్ళు ఈ పిల్లోళ్ళు రెండు భాగాలని గమనించుకొని ఎవరు కర్తవ్యం ఏమి అని చెప్పి మనము స్పష్టంగా ఆలోచన చేసి మన ఉద్దేశాలు మనం చేయాల్సిన కర్తవ్యాలు జవా కాలనీ దీపట్లంతా వెళ్ళబాకాద్రైనా ವಿದ್ಯೆ ಮುಖ್ಯ ಹಾಗಾಗಿ ನಾವು ಪ್ರಥಮ ಆದ್ಯತೆಯನ್ನು ವಿದ್ಯೆ ಕಡೆಗೆ ಕೊಡಬೇಕು ಅದ ನಂತರ ನಾವು ಹೋರಾಟ ಸಂಘಟನೆಯನ್ನು ಮಾಡ್ಕೋಬೇಕಾಗುತ್ತೆ ಆ ವಿದ್ಯೆಯಿಂದಲೇ ಈಗ ಅಭಿಷೇಕು ನಮ್ಮ ರವರು ಈ ವಿದ್ಯೆ ಇದ್ದಿದ್ದರಿಂದಲೇ ಒಂದು ಸಂಘಟನೆಯನ್ನು ಮಾಡಿಕೊಂಡು ಅವರ ಬಗ್ಗೆ ಒಂದು ಕಾರ್ಯಕ್ರಮ ಮಾಡಲಿಕ್ಕೆ ಸಾಧ್ಯ ಆಯಿತು